ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈరోజు మీనరాశిలో పుట్టిన వారికి ఒకవేళ వాళ్ళ జీవితంలో తెలుసో తెలియకో ఏదన్నా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులు తీరిపోవాలంటే మీనరాశి వాళ్ళకి ఏమి చేయాలో, ఏమి చేస్తే వాళ్ళకున్న అప్పులన్నీ తీరిపోయి వాళ్ళ జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీనరాశి, ఈ రాశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ రాశిలో పుట్టినవారు మహా తెలివైన వాళ్ళు, కొంచెం తొందరపాటు ఎక్కువ, చురుకుదనం ఎక్కువ, స్పీడ్ ఎక్కువ, ఆలోచన తక్కువ, నమ్మకం ఎక్కువ. అందరినీ నమ్మేస్తారు మీనరాశి వాళ్ళు. నమ్మి వాళ్ళు మోసపోయేది ఎక్కువగా ఉంటుంది. ఈ పన్నెండు రాసుల్లో కల్లా తొందరపాటు ఎక్కువ అంటే ఒక మీనరాశి వాళ్ళకే. ఎందుకంటే వాళ్ళ మంచితనమే వాళ్ళకి సమస్య కొని తెచ్చి పెడుతుంది. అయితే మీనరాశిలో పుట్టినవారు అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కావచ్చు, లేదు వాళ్ళ పేరు బలాన్ని బట్టి కావచ్చు, ఎలా చూసుకున్నా మీనరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఉన్న అప్పులన్నీ తీరిపోవాలంటే వాళ్ళు ఏమి చేయాలో నేను ఇప్పుడు చెప్తాను, మీరు వినండి. అదేంటంటే మీరు అంటే ఇది చేయవలసిన తిథి పంచమి తిథి రోజు మాత్రమే చేయాలి. అంటే నెలలో ఏ రోజైనా కావచ్చు, ఏ డేట్ అయినా కావచ్చు, ఏ వారమైనా కావచ్చు, తిథి మాత్రం ఖచ్చితంగా పంచమి. పంచమి తిథి నాడు మాత్రమే ఈ పూజ చేయాలి. నెలలో వచ్చే రెండు సార్లు కానీ లేదు ఒకసారి కానీ మినిమం నెలకి ఒక్కసారి పూజ చేయాలి. వీలున్నంత వరకు నెలలో పంచమి తిథి రెండు సార్లు వచ్చినా మూడు సార్లు వచ్చినా ఒక్కసారి వచ్చినా మీరు హండ్రెడ్ పర్సెంట్ పంచమి తిథి నాడు నలభై ఒక్క రోజు ఈ పూజ చేయాలి. ఆ తిథి ఏ రోజు ఉంటే ఆ రోజు, అంటే ఒక్క మండలం ఫార్టీ వన్ డేస్ ఒక మండలం పాటు ఈ పూజ అనుకోండి. ఈ నలభై ఒక్క రోజు మీరు క్యాలెండర్లో టిక్ కొట్టి పెట్టుకొని పంచమి తిథి ఏ రోజు వస్తుందో అది చూసుకొని నలభై ఒక్క రోజులు వచ్చే పంచమి నాడు మీరు ఈ పూజ చేయాలి. ఏం చేయాలి అంటే మీరు పంచమి తిథి ఈరోజు ఎగ్జాంపుల్ అనుకోండి, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి బ్లాక్ డ్రెస్ కాకుండా ఏ డ్రెస్ అయినా వేయండి. వేసిన తర్వాత ముందుగా మనకు కావలసింది గోధుమ పిండి, అలాగే పాలు, అలాగే బెల్లం తురుము.
ఇవి మూడు కలిపి ముద్దగా చేసుకొని వాటిని మీరు రెండు ప్రమిదలుగా తయారు చేసుకోవాలి. అంటే గోధుమ పిండి, పాలు, అవి ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, కొద్దిగా బెల్లం తురుము, ఇవి మూడు కలిపి మీరు రెండు చిన్న ప్రమిదల్లా తయారు చేసుకొని దేవుడి దగ్గర పూజ అయిపోయిన తరువాత ఈ పూజ మొదలు పెట్టాలి. అలా తయారు చేసుకున్న రెండు ప్రమిదల్లో మీరు ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి తమలపాకు పెట్టి తమలపాకు పైన ఈ ప్రమిద పెట్టాలి. అంటే మనం గోధుమ పిండితో తయారు చేసుకున్న ప్రమిదని తమలపాకు పైన పెట్టి దేవుడికి ఇటువైపు ఇటువైపు రెండు, అంటే ఆల్రెడీ మనం రెండు దీపాలు పెట్టుంటాము, దాని పక్కనే ఈ తమలపాకు పైన పెట్టిన గోధుమ పిండితో కలిపి చేసి పెట్టుకున్న రెండు ప్రమిదలు మనం ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. ఇలా నలభై ఒక్క రోజులో పంచమి తిథి ఎన్ని ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు నలభై ఒక్క రోజు మండలం ఈ పూజ అంటారు. మండలం పాటు ఈ పంచమి తిథి నాడు నేను చెప్పే ఈ గోధుమ పిండే, బెల్లం తురుము, ఆవు పాలు లేదా గేదె పాలతో కలిపిన ప్రమిదల్లో మీరు దీపం పెట్టి పొద్దున్నే పూజ చేసేసేయాలి. బ్రాహ్మీ ముహూర్తం అయితే ఇంకా మంచిది. ఒకవేళ అందరూ బ్రాహ్మీ ముహూర్తంలో లేలేరు, టైమింగ్ ఏంటి గురువుగారు అని అంటే మీరు తెల్లవారు నాలుగు గంటల నుండి మీరు ఆ రోజు పది గంటల నలభై ఐదు నిమిషాల లోపల ఎప్పుడైనా చేయాలి. ఒకవేళ పొద్దున్నే కుదరలేదు, స్కూలు డ్యూటీలు కొంచెం ఇబ్బందిగా ఉండింది అని అంటే సాయంత్రం ఆరు తర్వాత నుంచి తొమ్మిది నలభై ఐదు లోపల ఎప్పుడైనా ఈ పంచమి తిథి నాడు చేసుకోవచ్చు. గురువుగారు పంచమి తిథి మధ్యాహ్నం ఉంది కదా, మనం పొద్దున్నే చేస్తే వర్తిస్తుందా అనేది కాదు. ఏదేమైనా తిథి ఉన్నప్పుడు అంటే కొన్ని ముహూర్తాలకి, అంటే కొన్ని శంకుస్థాపనలకి, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి కొన్ని మనకు ఉండే ఆ తిథిని అమృతకాలాన్ని చూస్తారు. కానీ ఎలాంటి పూజలకి ఆ రోజు పంచమి తిథి దాటిపోతున్నా ఉన్న వస్తున్నా మనకు ఆ రోజు నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపల ఈ టైంలో ఎప్పుడైనా చేయొచ్చు. కానీ మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడున్నర అంటే మూడున్నర నాలుగు యువతల పక్క మాత్రం పూజ చేయడానికి ఈ పరిహారానికి శాస్త్రం ఒప్పుకోదు. కనుక ఈ రాశివారు నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ నలభై ఒక్క రోజు పంచమి తిథి నాడు ఈ ఆవు నెయ్యితో పెట్టిన దీపాలు మీరు వెలిగిస్తే మీకు ఎలాంటి అప్పులున్నా హండ్రెడ్ పర్సెంట్ మీనరాశి వారికి హరింపబడతాయి. అలా మీరు పెట్టేసిన ప్రమిదలు ఏం చేయాలి గురువుగారు అంటే అవి తీసుకెళ్ళి వాటర్లో వేసేయండి, లేదు ఎవరో తొక్కని చెట్టు మొదట్లో వేసేసేయండి. ఆ రోజు మాత్రం మీరు నాన్ వెజ్ భుజించరాదు, బ్లాక్ కలర్ డ్రెస్ ధరించరాదు, భర్తకు అప్పులున్నా భార్య చేయొచ్చు, భార్యకు అప్పులున్నా భర్త చేయొచ్చు, పిల్లలకు అప్పులున్నా అమ్మగారు చేయొచ్చు. ఈ రాశివారు మాత్రమే ఇది చెయ్యాలి. పక్క రాశివారు అంటే ఎగ్జాంపుల్ భర్త కోసం భార్య, భార్య కోసం భర్త చేయొచ్చు. అట్లా కాకుండా వేరే వేరే రాసుల వాళ్ళకు మాత్రం ఇది వర్తించదు. కనుక ఈ ఒక చిన్నపాటి రెమెడీ మీనరాశి వారు చేసుకొని వాళ్ళ జీవితం ఎలాంటి అప్పు లేకుండా వాళ్ళ జీవితం సుఖమయంగా సంతోషంగా ఉండడానికి ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని ప్రశాంతంగా ఉండండి. అయితే ముఖ్యంగా మీనరాశి వారు ఈ పరిహారం చేస్తున్నప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అంటే పంచమి నాడు మనం పూజ చేస్తున్నప్పుడు ఆ రోజు బ్లాక్ కలర్ డ్రెస్ ధరించకూడదు. అలాగే ఇది మండలం పూజ అంటారు, అంటే ఇది దీక్ష లాంటిది ఒక్క మండలం. ఈరోజు అంటే పంచమి రోజు కాకుండా మిగతా రోజుల్లో మీరు ఏదైనా నాన్ వెజ్ భుజించే వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు తింటే మీరు తినే తినొచ్చు, తింటామంటే అది మీ ఇష్టం. కానీ మీనరాశిలో ఉన్నవారు ఈ పరిహారం చేస్తున్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ చేప తినకూడదు. ఎందుకంటే నేను ఈ పరిహారం చెప్తున్నప్పుడు ఆ రాశి వారు ఈ రెమెడీ చేయాలని చెప్తున్నాను. అంటే ఈ మీనరాశి దేనికి వర్తిస్తుంది? చేపకు వర్తిస్తుంది. అంటే ఈ మీనరాశి వారు ఆ మండలం పాటు ఫిష్ భుజించరాదు, తినరాదు. ఇప్పుడు గురువుగారు ఎగ్జాంపుల్ మా ఆయన గారిది meena రాశి, ఆయన కదా తినకూడదు, నేను పూజ చేస్తున్నా నేను తినొచ్చు కదా అని అంటారేమో. మీ ఆయన గారికి భార్య గారికి నువ్వు ఎలాగో పూజ చేస్తున్నావో అది ఆయనకి వర్తించడానికే కదా. అప్పుడు ఆయన మీరు ఇద్దరూ తినకూడదు. కాదు గురువుగారు, మా ఆయనది meena రాశి, ఆయన అప్పు తీరడం కోసం పూజ చేసుకుంటున్నాడు, నేను తినొచ్చా? ఆయన పూజ చేసుకుంటున్నప్పుడు తన జీవిత భాగస్వామి భార్య గారు తినొచ్చు, తప్పు లేదు. ఈ పూజ అయిపోయిన తర్వాత మీరు తినొచ్చు అంటే తిన యాక్చువల్లీ మీనరాశి వారు చేప తినకుండా ఉంటే మంచిది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ రాశిని మీరు భుజించినప్పుడు మీకు అనుకున్న పనులు, మీకు కొన్ని ఆటంకాలు, ఆరోగ్యం సరిగా ఉండదని శాస్త్రంలో చెప్పబడింది. ఏ రాశి వారు అయ్యి ఉంటారో ఆ రాశిని తినకుండా ఉంటే మంచిది. తప్పదు గురువుగారు, మాకు అలవాటయింది, మేము తింటాం అంటే అది మీ ఇష్టం. కానీ ఈ మండలంలో మాత్రం ఈ దీక్ష చేస్తున్నప్పుడు మాత్రం అప్పు తీరాలని మనం ఏ పూజలో అయితే ఉన్నామో అప్పుడు మీరు ఖచ్చితంగా భుజించరాదు. కనుక వీలున్నంత వరకు దయచేసి ఈ మండలం పూజ అప్పు తీరాలి అని చేస్తున్నప్పుడు మాత్రం పొరపాటును కూడా మీరు ఫిష్ తినరాదు.
ఒకవేళ మీకు ఏదైనా అవకాశం ఉంటే ఆ టైంలో ఎవరైనా చేపలు అమ్మేస్తున్నారు అంటే కొంతమంది అంటే విలేజ్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, సిటీలో కావచ్చు, what ever maybe ఆడైనా కావచ్చు, కొంతమంది చేపలు పట్టి లైవ్లో బతుకున్నట్టు కొన్ని అమ్ముతుంటారు. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఈ రాశిలో ఉన్నవారు ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఇంకా బాగా బలంగా ఉండాలి అంటే అమ్మేస్తున్న చేపలు మీరు కొని మీ చేతులు గుండా తీసుకుని వాటిని వాటర్లో వదిలేశారనుకోండి, ఆహా మహా అద్భుతం. అంటే మీ రాశిలో ఉన్న చేపలు చనిపోతున్నప్పుడు మీరు వాటిని బతికించారు కనుక బలం పెరిగిపోతుంది మీకు. ఆ ఆ చేప ఏ విధంగా నీళ్ళల్లో ఈదుకుంటూ సంతోషంగా ఉంటుందో మీ జీవితం కూడా అంతే సంతోషంగా ఉంటుంది. కనుక అప్పు తీరడం కోసం చేసేటప్పుడు మనం పొరపాటును కూడా ఈ పొరపాట్లు చేయకుండా మీరు నియమాలు తీసుకుంటే తొందరగా మీకున్న అప్పులన్నీ నెరవేరిపోతాయి. కృష్ణార్పణ.